హలో అండి, నమస్తే. Welcome back to Sowbhagya vlogs. Welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇదైతే ఫ్రైడే వ్లాగ్ అండి. అర్లీ మార్నింగే పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ రోజు ఊరికి వెళ్ళాల్సిన పని ఉందని. మామూలుగా అయితే మేము సాటర్డేనే చేసుకుంటామండి కలశం పెట్టి పూజ. కాకపోతే ఊరికి వెళ్ళాల్సిన పని వచ్చిందని చెప్పి ఫ్రైడేనే చేయాల్సి వచ్చేసింది. అర్లీ మార్నింగ్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. దేవుని సామాన్లు అన్నీ తిక్కేసుకుని ఇదండి పూజ అయితే అయిపోయింది. ఎయిట్ కల్లా పూజ అయితే ముగించేసుకున్నాను. పొద్దున్నే పూజ అయిపోయిందనుకో ప్రశాంతంగా ఉంటుంది. ఆ డే మొత్తం చాలా పాజిటివ్నెస్తో, ఇంట్లో కూడా మంచి పాజిటివ్నెస్తో నిండిపోతుందండి. మనిషి కూడా డే మొత్తం చాలా హుషారుగా ఉంటారు. ఇంకా పూజ పని అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మార్నింగ్ ఇంకా దోశ అయితే వేసేసాను టిఫిన్ కింద. ఇప్పుడు లంచ్లోకి రైస్ చేసి పుదీనా చట్నీ అయితే చేస్తున్నానండి. పుదీనా చట్నీ ఎలా చేయాలో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎవరికైనా తెలియకపోతే యూజ్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కడాయి పెట్టి పల్లీలు అయితే వేయించుకోవాలండి. శనగిత్తనాలు, మేమైతే శనగిత్తనాలని అంటాము మా సైడ్, అనంతపూర్ సైడు. ఈ విధంగా బాగా రోస్ట్ చేసుకోవాలి. దాని తర్వాత పచ్చిమిర్చి కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి కాస్త ఆయిల్ వేసుకొని బాగా వేయించుకోవాలండి. బాగా మగ్గించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి ముద్దలోకి చాలా బాగుంటుందండి. జొన్న రొట్టెలకు కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత పుదీనా బాగా కడిగి వేసుకోవాలి. అది కొంచెం మట్టి ఉంటుంది కనుక శుభ్రం చేసుకొని బాగా దీన్ని కూడా చూడండి ఎంత వేస్తే ఎంత అయిపోయింది అది. దీన్ని కూడా కాస్త ఆయిల్ వేసి మగ్గించుకోవాలి. ఇది మగ్గిన తర్వాత టమోటోలు మన క్వాంటిటీని బట్టి నేనైతే మీడియం సైజ్ అయితే మూడు తీసుకున్నానండి టమోటోలు. ఇవి కూడా చాలా టేస్ట్ వస్తాయి. కాస్త చిన్న కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి చట్నీకి, కాస్త పులుపు కోసం అండి. టమోటోలు ఎలాగో మూడు తీసుకున్నాం కనుక చిన్న ఒక్క రవ్వ వేసుకోవాలి చింతపండు. ఇంకంతా మగ్గిన తర్వాత ఇంకా చల్లార్చుకోవాలండి ఇవి. ఇంకా రైస్ కూడా పెట్టేసాను ఓవైపు, తొందరగా ఊరికి వెళ్ళాలని చెప్పేసి పాపకి మా ఆయనకి తగ్గట్టుగా రైస్ అయితే పెట్టేశానండి. శనగిత్తనాలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉప్పు, ఈ మనం వేయించి పెట్టుకున్న పుదీనా వేసి ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇంకా టమోటో యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక చుక్క వాటర్ కూడా వేయలేదండి. ఈ విధంగా అయితే గ్రైండ్ చేశాను. పచ్చి ఉల్లిపాయలు ఇలా కోసి వేసుకుంటేనే చాలా టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. రోట్లో దంచితే ఇంకా టేస్ట్ వస్తుందండి. నాకు టైం లేదని చెప్పి నేను ఈ విధంగా మిక్సీకి అయితే వేసేసాను. రైసు చట్నీ రెడీ.
చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదండి నేనైతే ఇక్కడ రెడీ అయిపోయాను లంచ్ అయిపోగానే. ఇదండి మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాను. కోడిమి గ్రామం అండి, ఇక్కడే సిండికేట్ నగర్కి దగ్గరగానే ఒక టూ కిలోమీటర్స్ అట్లా ఉంటుంది. ఇదండి మా చిట్టి పాప, పోయిన బ్లాగ్లో నేను చూపించాను కదండి పాపకు నీళ్లు పోసేటప్పుడు వెళ్ళామని చెప్పి. ఇదిగోండి మా పాప క్యూట్ క్యూట్గా ఉంది కదండి. అక్కడే మా పిన్ని వాళ్ళ ఇంట్లోనే ఊర్లో రాముల వారి గుడి. మా తమ్ముడండి, మా పిన్ని వాళ్ళ అబ్బాయి పెద్ద కొడుకు. మా పిన్నికి ముగ్గురు అబ్బాయిలండి. పాప వచ్చి మూడో అబ్బాయి కూతురు. ఈ అబ్బాయి పెద్దోడు రమేష్ అబ్బాయి పేరు. ఇంకోండి ఈమె మా పిన్ని, మా అమ్మ చెల్లెలు అనమాట. చూడండి ఇంత వయసుకే ఈమె ఇట్లాంటి చిత్ర విచిత్రాలన్నీ చేస్తూ ఉంటుంది. అట్లా ఉయ్యాల్లో ఊపితేనే ఊరికనే ఉంటుంది, లేదంటే ఏడుస్తూ ఉంటుంది. చూడండి ఎంత ఇదిగా ఊగుతుంది. ఇంకా వన్ మంత్ బేబీ అండి అంతే. ఇంకా ఊర్లో రాములవారి గుడి కట్టించారండి కొత్తది. ఆయన ప్రతిష్ఠించి కళ్యాణం అయితే చేయిస్తున్నారు, అందుకే అందరినీ పిలిచారు. ఇక్కడ ఇంకా ఎండల కాలం కదండి, ఓ మోస్తరుగా ఉన్నాయి. ఫిబ్రవరిలోనే ఈ విధంగా ఉన్నాయంటే ఇంకా రాను రాను ఏ విధంగా ఉంటాయో. చెట్టు అయితే ఉందండి మా పిన్ని వాళ్ళకి, దాంట్లో నుంచి తీసి అందరూ తాగుతున్నారు. మిట్ట మధ్యాహ్నం కదా, ఆరు టూ త్రీ ఆ టైంలో అండి అంతా తీసుకొని తాగుతున్నారు. అదండి కొత్తది రాముల వారి గుడి, చాలా బాగుందండి. విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి. ఇదైతే ధ్వజస్తంభం నిలబెడుతున్నారు. శుక్రవారం evening four o'clock four thirty ఆ మధ్యలో నిలబెట్టారండి ధ్వజస్తంభం. చూడండి క్రేన్తో ఎత్తి నిలబెడుతున్నారు. అది రాతితో చేసినది కనుక ఎంత బరువు ఉంటుందండి. దానికంతా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఈ విధంగా అయితే శుభముహూర్తం అని చెప్పి evening four to four thirty ఆ మధ్యలో ప్రతిష్ఠించారండి ధ్వజస్తంభం. గుళ్ళో విగ్రహాల ప్రతిష్టకు ముందు ఇంపార్టెంట్ ఈ ధ్వజస్తంభమే ఫస్ట్ ప్రతిష్ఠిస్తారంటండి. చూడండి మేళతాళాల మధ్య జై శ్రీరామ్ అనే నినాదాల మధ్య చాలా అట్టహాసంగా జరిగిందండి ధ్వజస్తంభం ప్రతిష్ట. ఇదండి ఈ విగ్రహాలే అండి రేపు అక్కడ ప్రతిష్ఠించేది. ఇవి ఉత్సవ విగ్రహాలండి, కంచువి. ఇక్కడ రాతితో చేశారే, ఇవి లోపల ప్రతిష్ఠిస్తారు. ఆంజనేయ స్వామి, ఇక్కడ వినాయకుడు ఉన్నాడు, రాముడు, లక్ష్మణుడు, సీత, ఇక్కడ వచ్చి సుబ్రహ్మణ్య స్వామి. వీళ్ళందరినీ అక్కడ ప్రతిష్ఠింపజేస్తారండి లోపల గర్భగుడిలో. బయట ఈ విధంగా మాలలేసి పెట్టారు అందరు చూడ్డానికి. ఇదండి మా సిస్టరు, ఆమె మా సిస్టరే, కజిన్స్ అండి మేము. మా పిన్ని వాళ్ళ అమ్మాయిలు, ఒక పిన్ని కూతురు, ఇంకొక పిన్ని కూతురు. మా అమ్మ వాళ్ళు ఫైవ్ మెంబర్స్ అండి.
ఇంక అక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉందని చెప్పేసి ఇంక ఇంటికి వెళ్తున్నాము. ఈవినింగ్ మరి ఇంటికి వచ్చానండి. దగ్గరే అండి నాకు, సిండికేట్ నగర్కి దగ్గరే. నేను ఈవినింగ్ వచ్చి ఇల్లు క్లీన్ చేసుకొని మళ్ళా దీపం అంతా వెలిగించుకొని మళ్ళీ స్నా రెడీ అయ్యి వచ్చానండి నేను ఈవినింగ్కి. చూడండి ఎంత లైటింగ్ ఉంటుంది చూడండి ఈవినింగ్. మా పిన్ని వాళ్ళ ఇంటికి దగ్గరే గుడి, రాముల వారి గుడి. లైటింగ్ అంతా గ్రాండ్గా వేశారు, చాలా గ్రాండ్గా చేశారండి. ఊరందరికీ భోజనాలు కూడా పెట్టారు వాళ్ళు. పొద్దున్న పొంగల్ చట్నీ, మధ్యాహ్నం బాగా గ్రాండ్గానే వడ్డించారండి. ఎంతమంది వచ్చినా గుడి దగ్గరే అండి అందరికీ భోజనాలు. ఇంకా నైట్ అంతే మామూలే అండి. అందరూ పడుకుంటున్నాము, అలసిపోయినాం కదా, అక్కడికి ఇక్కడికి తిరిగి అందరు వచ్చారు. ఇంకెక్కడ వస్తుందిలేండి నిద్ర, మాటలతోనే కబుర్లతోనే సరిపోతుంది. చాలా అంత చాలా రోజుల తర్వాత అందరూ ఒక చోట కలిశారు కదా. ఇది నెక్స్ట్ డే అండి. మా అమ్మమ్మ నేను పొద్దున్నే వాటర్ అయితే కాస్తున్నాము అందరికీ. దాంతోపాటు చలి కాచుకోవచ్చు కానీ భలే ఉన్నిందండి అప్పుడు చలి. అర్లీ మార్నింగ్ అయితే చలి ఉంటుంది, ఆఫ్టర్నూన్ అయితే ఎండ ఉంటుంది. మా అమ్మమ్మ పొద్దున్నే పొయ్యి అయితే అంటించేసిందండి ఆమె. ఇద్దరం కాసేపు అలా మాట్లాడుకుంటూ చలి కాచుకుంటూ కూర్చున్నాము. అంతే కదండి, పల్లెల్లో అయితే పొయ్యిలు మాత్రమే ఉంటాయి. పొయ్యిలో ఇంతమంది గ్యాస్ మీద కాంచాలంటే కాబట్టి దీంట్లో అయితే ఒక టూ త్రీ మెంబర్స్ ఒకేసారి పోసుకోవచ్చు. పెద్ద పెద్దది బాండీ పెట్టి వాటర్ వేసామంటే. ఈ చెట్టు చూడండి, చాలా పురాతనమైన చెట్టు, రావి చెట్టు అండి ఇది. చాలా ఏళ్ళ నుంచి ఉంది, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను ఆ చెట్టుని. ఇది వచ్చి మేడ పైన అండి. నేను ఇలా ఉన్నానని ఏమనుకోవద్దండి, ఇగ్నోర్ చేసేయండి. ఇంకా రెడీ అవ్వలేదు కదా, మొహము కూడా అయితే కడుక్కోలేదు. చూడండి ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా స్నానం చేస్తూ రెడీ అవుతున్నారు. మళ్ళీ రాముల వారి ప్రతిష్ట ఉంది, అలాగే అలాగే రాముల వారి కళ్యాణం కూడా ఉందండి. మళ్ళీ నేను అర్లీ మార్నింగ్ ఇంటికి వచ్చి మరీ రెడీ అయ్యాను. దగ్గరే కాబట్టి నేను రాగలనండి, వాకబుల్ అంటే రావచ్చు బండిలో. ఓకే, thanks for watching. మరొక వారితో నేను ముందుకు వస్తాను. Okay, thanks, take care, bye.